లేదు, అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు. ఆ, దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సి ఉంది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన ట్వంటీ ఫోర్త్ వరకు టైం అడిగారు. Maybe out of his concern for me went there. దానికి మేము ఫస్టే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటో అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం.
అంటే అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పేసి పోలీసుల విచారణకు మాత్రం హాజరు కాలేదు. ఈ విధంగా వెళ్ళడం
No, no, it has, uh, Honorable Court has given him time till twenty-fourth. We have to respect the court order. We'll, uh, we'll again give a notice. మేము కూడా కోర్టు వారిని అడుగుతాము, అది ఒకవేళ ఆ, అంతకన్నా ముందు మేము ఎగ్జామ్ చేయొచ్చా అని చెప్పేసి నోట్ నోటీస్ ఇచ్చాము. ఆయన బాండ్ ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. We'll we'll do it during course of time. Certainly we'll follow the process. No no there no delay in that. ఆయన దగ్గర ఉన్న గన్స్ ఏవి కూడా రాచకొండలో లేవు, ఇక్కడ ఉన్నప్పుడు తీసుకోలేదు. వేరే ప్లేసెస్లో చంద్రగిరి ఉన్న గన్ ఆయన అక్కడ సరే డిపాజిట్ చేస్తారు పోలీస్ స్టేషన్లో. ఆయన ఎక్కడైనా చేయొచ్చు అనేది మేము నోటీస్ ఇచ్చాము ఆయనకు. మాకు పోలీ- మాకు దృష్టి దృష్టిలో టూ ఉన్నాయి, because those guns not issued by Rachakonda.
టోటల్ ఎన్ని ఉన్నాయి సార్ అసలు?
So మాకున్న ఇన్ఫర్మేషన్ రెండు ఉన్నాయి. We will will certainly deposit those guns.
What are those guns?
మీరు చెప్పిన ఒకటి డిబిబిఎల్ ఒకటి ఉంది, ఒకటి ఏదో స్పానిష్ మేడ్ ఒక రివాల్వర్ పిస్టల్ ఏదో ఉంది. It is not issued by us. We in the process of investigation we came to know that these two licensed weapons are with him అని.
Twenty fourth వరకు కనుక హాజరు కాలేకపోతే విచారణకి తదుపరి యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది?
మేము మళ్ళీ ఒక నోటీస్ ఇస్తాం ఆయనకి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆ, ఆ, ఆయన ఒకవేళ టైం కావాలంటే he can request us. సిస్టంలో ఉంది అది వన్ ట్వంటీ సిక్స్ బిఎన్ఎస్ఎస్లో. If wants for some time wants some time అది మెరిట్స్ పైన చూస్తాం. ఆ, లేకపోతే దాని డ్యూరింగ్ డ్యూ కోర్స్లో వారెంట్ కూడా ఇష్యూ చేయడానికి అవకాశం ఉంటుంది.
Please subscribe dot news.